యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు చదవండి, పద్నాలుగు చదవండి. కాబట్టి దేవుడు తానే ఒక సూచన మీకు కనపరుచును, ఆలకించుడి, కన్యక గర్భవతియే కుమారుణ్ణి గనును. ఒక ఒక కన్యక, పురుషుణ్ణి తాకని ఒక స్త్రీ వైలాద్ గర్భం ధరిస్తుంది. ఒక బెన్ పుడతాడు, ఒక కుమారుడు పుడతాడు. అతని షిమ్మో, అతని పేరేంటంటే ఇమ్మానుయేల్. ఇమాన్ అంటే తోడు, ఏల్ అంటే దేవుడు. ఆ వ్యక్తి ఒక కన్యక ద్వారా పుడతాడు. Mister Yesha, note this point my dear prophet, my dear beloved. ఈ వచనాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో యెషయా. ఆ వ్యక్తి పుట్టబోయేది ఒక పెళ్ళైన సంసారి నుండి కాదు, ఒక కన్యక నుండి పుడతాడు అన్నప్పుడు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయిందండి. ఏంటి దేవా, కన్యక నుండి ఒక వ్యక్తి పుడతాడా? ఎస్, కన్యక నుండి ఒక వ్యక్తి పుడతాడు. అయ్యా, పెళ్ళై పది పాతిక ముప్పై ఏళ్ళు గడుస్తున్న వాళ్ళకే పిల్లలు లేరు కదయ్యా. పెళ్ళై పురుషుడితో సంసార ధర్మంలో ఉన్న ఇళ్ళకే పిల్లలు లేకపోతే ఏ పురుషుడు తాకడి స్త్రీ బిడ్డను గనిద్దా? Believe in my words, నా మాట నమ్ము యెషయా. పుడతాడు ఒక వ్యక్తి, కన్యకకే పుడతాడు ఆ వ్యక్తి అని చెప్పాడండి. మొదటి శతాబ్దములో కన్య అయిన మరియా అనే ఒక పరిశుద్ధురాలు కనపడిందండి దేవుడికి. ఒకరోజు గాబ్రియేల్ దేవదూత వచ్చింది. గాబ్రియేల్ ప్రతి చిన్ని దానికి చిట్టి దానికి రాదండి. గాబ్రియేల్ పైనుంచి కిందకి దిగాలంటే మ్యాటర్ చాలా సీరియస్ అయి ఉండాలి. అదే పరలోకం నుంచి దిగొచ్చింది దేవత. మరియా భయపడకము, నీకు శుభము కలుగునుగాక, నీకు శుభం కలుగుతుంది. ఏంటయ్యా భయపడకంటున్నావు, శుభం అంటున్నావు ఏంటి? శుభం వస్తే నేనెందుకు భయపడతా? నువ్వు మొట్టమొదటిసారి భయపడొద్దు అన్నావు ఏంటంటే ఏదో భయపడే మ్యాటర్ ఏమైనా ఉందా? ఎస్. ఏంటంటే నీ భర్త నీ మీద చెయ్యి వెయ్యక ముందే నీకు బిడ్డ పుట్టేస్తాడని చెప్పగానే ఒక్కసారిగా ఏమో కూడా ఏం అర్థం కావట్లేదండి. ఏంటి ప్రభువా? నిజంగా మరియమ్మ చాలా గొప్పదండి, చాలా గొప్పదండి మరియమ్మ పాపం. ఎందుకంటేనండి పెద్ద పెద్ద ప్రవక్తలే దేవుడు ఒక మాట చెప్తే నమ్మకుండా ఆయన శంకించారండి, శంకించారు. అంతెందుకండి, ఆ పైనే జకరియా అనే ఒక ఆయన ఉంటాడు మనకి, లూకాసువార్తలో ఉంటుంది నేను చెప్పేదంతా. ఎవరైనా బాప్తీసు యోహాను తండ్రి, ఆయన ఒక యాజకుడు. మళ్ళా ఆయన ఒక యాజకుడు. గబ్రియేలు దేవదూత ప్రత్యక్షమై నీకు బిడ్డ పుడతాడు, అతని పేరు యోహాను అని పేరు పెడతావంటే, అబే నేను నమ్మను, నాకేదో రుజువు చూపించు అన్నప్పుడు మోగోడైపోయాడు.
అంటే ఏదైనా ఒక యాజకుడు అయ్యుండి నువ్వే నమ్మకపోతే, ఆఫ్టర్ ఆల్ ఒక మహిళ, ఒక చిన్న స్త్రీ, పట్టుమని పాతికేళ్ళు లేని ఒక చిన్న స్త్రీ, ఆమె ఎలా నమ్మిద్ది? మరి అంతే నమ్మింది. అందుకే మరి అమ్మ బ్లెస్డ్ అయింది, అందుకనే ఆమె గొప్పదైపోయింది పాపం. ప్రపంచంలో చాలా మంది దేవుని శంకించారు. ఒక మాట చెప్పినప్పుడు నమ్మలా. హిజ్కియా దగ్గరికి వచ్చి నీకు రోగం పోతున్నాడు, హిజ్కియా నమ్మలా. నాకు ఆ గడియారాన్ని నాలుగు నెట్లు వెనక్కి పంపి అన్నాడు అంతే. గిజ్జోన్ దగ్గరికి వచ్చాడు, గిజ్జోన్ నమ్మలా. గొర్రె చర్మం వేసి దీని మీద మంచు కావాలంటాడు ఒకసారి, లేదు పొడిగా ఉండాలంటాడు ఒకసారి, నమ్మలా. అంతెందుకండి ఇజ్రాయేలులు కూడా నమ్మలా. ఆ కర్ర కింద ఎత్తే అది పాము అయితే అప్పుడే నమ్ముతా ఉన్నారు. అంటే ప్రపంచంలో అందరూ శంకించి దేవుడి నుంచి ఒక సూచన క్రియను అడిగిన వాళ్ళే. కానీ మరియమ్మ ఒక్కటేనండి బైబిల్ గ్రంథ చరిత్రలో సూచక క్రియ అడగకుండా తలకాయ దించేసి నీ చిత్తం ప్రభు, నీ చిత్తమయ్యా, నువ్వు ఎలాగైనా చెయ్యయ్యా అని అడిగిన అతి గొప్ప స్త్రీలలో ఒకే ఒకటండి, పురుషులను మించిపోయిందండి ఆ విషయంలో మహాతల్లే. ఆ విధేయత నచ్చబట్టేనండి దేవుడు ఆమెకు ప్రత్యక్షమై బిడ్డనిచ్చాడండి. ప్రవక్తల ప్రవచనాలను రుజువు చేస్తూ ఆదాము దగ్గర ఎత్తిన ఆ ప్రవచనానికి ప్రతిరూపం కార్యరూపం దాలుస్తూ ఒక పురుషుడు రెండు వేల ఏండ్ల క్రిందట కనీసం తినటానికి దిక్కులేని కుటుంబంలో పుట్టాడండి. ఏమంటే మరియమ్మ కుటుంబం ఏమి మంచి ధనవంతురాలైన కుటుంబం లేదు. గట్టిగా మాట్లాడాలంటే మరియమ్మ వాళ్ళ ఇంట్లో ఓ చిట్టి గొర్రె పిల్ల కూడా లేదు. అతి కటిక బీద కుటుంబం వాళ్ళది. ఎవరిది? మరియమ్మదే. ఏమంటే మీరు జాగ్రత్తగా వినండి, మరియమ్మది గంజి నీళ్లకు తాగటానికి కూడా దిక్కులేని కుటుంబం అండి ఆ తల్లిది పాపం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇది ఎలా నేను చెప్పగలుగుతున్నానంటే, ఒక వ్యక్తి బైబిల్ చరిత్రలో ఒక పురుషుడు పుట్టినప్పుడు తల్లి, ఆ తల్లి ఏం చేయాలంటే, డబ్బులున్న తల్లి అయితే గొర్రె పిల్లనివ్వాలి, డబ్బులు లేకుండా తిండికి దిక్కులేని వాళ్ళైతే పావురం పిల్లల్ని ఇవ్వాలి. మరియమ్మ ఏమి ఇచ్చిందండి అంటే దేనికి దిక్కులేదు పాపం ఆ తల్లికి? గొర్రె పిల్లకు కూడా దిక్కులేదండి. అంత కటిక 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 బీదరికంలో పుట్టారండి.